Delimitation పై చెన్నైలో డీఎంకే ఆధ్వర్యంలో ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశానికి Telangana C M Revanth Reddy, Kerala C M Pinarayi Vijayan, Punjab C M Bhagwant Mann, Karnataka deputy C M D K Shivakumar, T P C C chief Mahesh Kumar Goud, B R S working president కేటీఆర్తో పాటు దేశవ్యాప్తంగా ప్రముఖ రాజకీయ నాయకులు హాజరయ్యారు. డీలిమిటేషన్పై రెండో సమావేశం హైదరాబాద్లో జరగనుంది. తాము డీలిమిటేషన్కి వ్యతిరేకం కాదని, న్యాయం కోసం పోరాటమని స్టాలిన్ చెప్పారు. డీలిమిటేషన్ అంశంపై కలిసికట్టుగా పోరాడతామని డీలిమిటేషన్పై చెన్నైలో జరిగిన ఆల్ పార్టీ మీటింగ్లో స్టాలిన్ స్పష్టం చేశారు. డీలిమిటేషన్ ప్రక్రియను వాయిదా వేసేలా కేంద్రంపై ఒత్తిడి తేవాలని ఈ సమావేశంలో పార్టీలు ప్రతిపాదించాయి. ఆల్ పార్టీ మీటింగ్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ, మాజీ ప్రధాని వాజ్పేయి విధానాన్ని పాటించడమే ఉత్తమమని, మరో ఇరవై ఐదేళ్ల పాటు లోక్సభ సీట్లలో ఎలాంటి మార్పు తీసుకురావద్దని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీట్ల సంఖ్యలో మార్పు లేకుండా పునర్విభజన ప్రక్రియ చేపట్టాలని ఆయన అన్నారు. దేశ ఖజానాకు దక్షిణాది రాష్ట్రాలు పెద్ద మొత్తంలో నిధులు ఇస్తూ తక్కువ మొత్తాన్ని పొందుతున్నాయని అన్నారు. తమిళనాడు పన్నుల రూపంలో కేంద్రానికి రూపాయి చెల్లిస్తే ఇరవై తొమ్మిది పైసలే వెనక్కి వస్తున్నాయని, ఉత్తరప్రదేశ్కు రూపాయికి రెండు రూపాయల డెబ్బై మూడు పైసలు వెనక్కి వెళ్తున్నాయని అన్నారు. బీహార్ రూపాయి చెల్లిస్తే తొమ్మిది రూపాయల ఇరవై రెండు పైసలు వెనక్కి తీసుకుంటుంటే కర్ణాటకకు కేవలం పద్నాలుగు పైసలు, తెలంగాణకు నలభై ఒక్క పైసలు, కేరళకు అరవై రెండు పైసలు మాత్రమే వెనక్కి వస్తున్నాయని అన్నారు రేవంత్. అదే సమయంలో మధ్యప్రదేశ్ రూపాయి పన్ను రూపంలో కేంద్రానికి ఇస్తే వెనక్కి రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది పైసలు వెళ్తున్నాయని అన్నారు. డీలిమిటేషన్ విషయంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగేలా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని దక్షిణాది రాష్ట్రాల సీఎంల వాదన. జనాభా ప్రతిపదికన డీలిమిటేషన్ చేస్తే ఉత్తరాది రాష్ట్రాలలో నియోజకవర్గాల సంఖ్య గణనీయంగా పెరిగి దక్షిణాది రాష్ట్రాల్లో తగ్గే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జనాభా ప్రతిపాదికన కాకుండా ఎవరికి నష్టం జరగని రీతిలో శాస్త్రీయ విధానం కనుగొనే వరకు డీలిమిటేషన్ ప్రక్రియను వాయిదా వేసేలా కేంద్రంపై ఒత్తిడి తేవాలని భావిస్తున్నారు.